सुर में गाना सीखिए पाधानीसा ऐप के साथ। A I powered personal music teacher from Saregama.
ఆ తరువాత పంతొమ్మిది వందల యాభైలో Sri Lakshmamma Katha చిత్రంలో కె శివరావు జిక్కి అయ్యో కొయ్యోడో అంటూనే ఒక పాట పాడారు.
Cheetiki Matiki చిట్టెమ్మంటావు, చిన్ననాయుడుంటాడు పెదనాయుడుంటాడు, కాపులుంటారు కరుణాలుంటారు, చిట్టెమ్మ నీ పిలువకు రోరయ్యో పిల్లోడ. Cheetiki Matiki చిట్టెమ్మంటావు, చిన్ననాయుడుంటాడు పెదనాయుడుంటాడు, కాపులుంటారు కరుణాలుంటారు, చిట్టెమ్మ నీ పిలువకు రోరయ్యో పిల్లోడ. నువ్వు చీపురు దెబ్బలు తింటావు రోరయ్యో పిల్లోడా, మా అయ్యొస్తే మరి తంటారో రయ్యో పిల్లోడా.
అబ్బో అబ్బో అలాగునైతే అంతకు తగిన బొంతను నేను అయ్యకు దెయ్యం వదిలిస్తా, పట్టుకు భరతం పట్టిస్తా. అమ్మే చిట్టమ్మి మీ అయ్యకు భరతం పడతానే లమ్మి చిట్టమ్మి, మీ అయ్యకు భరతం పడతానే లమ్మి చిట్టమ్మి.
మాటలు చూస్తే కోటలు దాటాయి మూటలు పేటలు ఏటెట్టావు, మాటలు చూస్తే కోటలు దాటాయి మూటలు పేటలు ఏటెట్టావు, అహ మూటలు పేటలు ఏటెట్టావు. ఎందుకురాయి సరసాలు మా సందుకురా పోయి చిన్నోడా, ఎందుకురాయి సరసాలు మా సందుకురా పోయి చిన్నోడా, ఈ సందుకురా పోయి చిన్నోడా. అయ్యో పిల్లోడా మా సందుకురా పోయి చిన్నోడా, అయ్యో పిల్లోడా.
రంగడి సంగతి నీకే వెరికే, రతనాల రంగేళి రంగడు, మురిపేల ముద్దుల రంగడు. నిన్నిడిసినే పోతానే లమ్మి చిట్టమ్మి, మీ అయ్యకు భరతం పడతానే లమ్మి చిట్టమ్మి, మీ అయ్యకు భరతం పడతానే లమ్మి చిట్టమ్మి, ఓ లమ్మి చిట్టమ్మి.